బాబా ఏం చేస్తున్నావు?
దా చెప్తా. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning and అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు పొద్దు పొద్దుగాల అయితే ఇగో ఇది చెట్టు తెచ్చినప్పుడు మంచిగా పువ్వులు వచ్చినాయి, మూడు వచ్చినాయి పువ్వులు. ఇక అప్పు రెండు పువ్వులు తెప్పేసారు, తర్వాత ఇక పువ్వులు పూసలేవు, అంటే కొత్తగా ఎగురుస్తుంది అనమాట. అయితే కింద వచ్చేసి కింద చిన్నగా అయింది, దీంట్లో పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఇది తీసేయాలి. తులసి చెట్టు ఇది మామూలుగా పెద్ద పెద్దగా చీరిపోయింది, ఇది దీన్ని తీసేద్దాం.
ఎందుకు తీసేస్తున్నావు?
ఇది మంచిగా లేదు తులసి చెట్టు.
మంచిగా లేదా? మంచిగానే ఉంది కదా.
ఇది ఎంత వెడల్పోయింది కదా, ఎంత ఒక ఎంత ఇంకా ఎంత
తీసేసి వెళ్ళేస్తావా కింద దాంట్లో? అవునా?
ఇది మొత్తం పడేయాలట. ఇది దూరం పోసింది నాన్నయ్య, ఇది మొత్తం పడే పడేసేయాలి ఇదిగా. ఇప్పుడు ఇదేందో
ఏంటివి? కట్టి పుల్ల.
ఇక ఇంత తులసి కెమెరా మంచిగా పట్టుకో డాడీ.
Phone coming.
ఎవరు
M A M A.
మామ?
మాకు ఆ మట్టిని
ఈ మట్టి కొంచెం లేయాలి, సరిపోతుంది. మంచి తులసి చెట్టు మంచిగా ఉండే, నా కింద పడిపోయింది, అదే పోయింది అది.
ఫైనల్గా రోజ్ పూల చెట్టు అయితే రెడీ అయింది.
ఈ షర్ట్ కూడా వీకేస్తే అయిపో.
ఏది ఏముంది?
ఎందుకు ఆ షర్టు? ఇంకోటి
చిన్నారి గుడ్ మార్నింగ్. చిన్నారి గుడ్ మార్నింగ్.
ఆమె అలిగింది, ఆమె ఏమో.
ఆమె అలిగింది. Maisamma good morning.
Good morning.
నువ్వు అలిగినావా? నువ్వేం అలగలే కదా. చిన్నారి what happen బేటా?
ఆమెకు నెత్తుల పెయిన్లు తీసేస్తే ఆమెకు అలుగుతుంది అన్నట్టు.
అంతేనా? అంతేనా?
నెత్తుల పెయిన్ అట్లనే ఉండాలి, ఈడిది అట్లనే ఉండాలి.
నెత్తి దురద పెట్టాలి కదా చిన్నారి?
అప్పుడు మంచిగా ఉంటుంది. నెత్తి ముట్టుకోవడం కదా.
నెత్తి సాఫ్ చేసుకోవాలి బేటా.
మా అంటే ఇంచు మించు రెండు వారాలు అవుతుంది కథ, మళ్ళా ఎత్తు గుచ్చిపోయింది.
పెంచుకుంటున్నావా చిన్నారి పెయిన్లను? చిన్నారి ఇప్పుడు మాట్లాడే చిన్నారి ఇప్పుడు ఇక
కన్నయ్య నువ్వు నడు, నువ్వు జల్దీ నడు.
రాణ రాణ స్నానం చేపిస్తా
చెట్టు పో.
నీకు నీకు జర్రి.
నీకు. నీకు మమ్మీ చేపిస్తుంది నీకు.
టమాటా పచ్చడి ఇంకా
అయ్యో ఎప్పుడు వస్తాయి నీళ్ళు, ఎప్పుడు ఆగుతాయి?
అంతే. మీకు మీ ఇద్దరికి స్నానం లేదు.
చాకు ఉందా? చాకు జర మొండిగా అయింది. దీన్ని చేసి చేస్తున్నా.
అవుతుందా?
అయితే ఎంత నల్లగా ఉంది, ఇది నల్లగా అయింది. అయ్యో
హలో నిన్నే నువ్వు ఫోన్ చూస్తున్నా.
మీది కొట్టుకోవడం ఎక్కువ, పని చేయడం తక్కువ. సరే రా, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. చిన్నారి నువ్వు ఆ నెక్కి చిన్నారి.
బాల్ పడేసి అన్నీ వేసుకుంటుంది.
సరే పోందా, ఇదా ఇట్రా, నువ్వు ఇట్రా, ఆకులు కట్ చేద్దా దా నడువు. ఓ చిట్టాలి నడు.
అక్క ఈ
అదే.
ఏది
ఏమైంది దీనికి?
పప్పా
ఇగో ఈ ఆకులకు ఇట్లా దగ్గర ఒకసారి. ఇగో ఈ ఆకులకు మొత్తం రోగం వచ్చినట్టు వచ్చింది. ఇవన్నీ కట్ చేద్దాం మనం ఇప్పుడు.
నీకు వచ్చేసాను ఇంకా ప్లీజ్.
నీకు వద్దు, నేను పెట్టి కట్ చేయనీకి.
అబ్బా ఒక్కటన్నా ఒకటి.
ఈ ఆకులతో నట ఈ ఆకులతో బజ్జీలు కూడా వేసుకుంటారట.
ఏ ఎట్లా చేస్తా?
వేస్తారు, ఎందుకు వేయరు?
నువ్వు చేసావా?
ఏమో చేద్దామంటే మనకి ఎప్పుడు టైం దొరుకుతుందన్నా?
ఇప్పుడు చేద్దాం.
ఇప్పుడు వేరే పని ఉంది,
ఓకే.
ఊరికి పోవాలి. కొంచెం దూరం పో. బా స్మెల్ మాత్రం, ఓమ స్మెల్ మాత్రం ఎట్లా వస్తుంది తెలుసా?
ఎట్లా ఉంది?
ఓమ ఓమ ఎట్లుంటుంది అన్న? మనకి ఎట్లా ఉంటుంది?
పాప బొమ్మ తిన్నావా?
తిన్నా నేను.
కడుపు నొస్తే కారం ఉంటుంది అది పుల్లగా.
ఇవి కొత్త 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 ఆకులు మంచిగా వస్తున్నాయి, చిన్న చిన్నవి. ఈ ఖరాబ్ ఖరాబని అన్ని తీసేస్తే ఇది ఇదా, ఇది తులసి చెట్టు.
మళ్ళీ తోకేంటిది పాపా? గది ఏంటిది?
ఇది
అయ్యా ఇద్దరికి రెండే పెరిగినాయి.
ఒక దాంట్లో రెండు పెరిగినాయి, ఇద్దరు రెండు కాదు.
కరెంట్ వచ్చేటట్టే లేదమ్మా.
పప్పా పప్పా మీరు ఏడికి పోతారు?
హాస్పిటల్
ఎందుకు?
మామయ్యకు జ్వరం వచ్చింది కదా, హాస్పిటల్ తీసుకోవాలి.
ముగ్గురికా ఒకరికా?
ముగ్గురికి
తాత మంచిగా ఉందిగా.
తాతకు జ్వరం వచ్చింది. ఓకేనా, సెట్ అయిందా? ఇంకేమన్నా ఖరాబ్?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఓ మా చుట్టూ
ఇంకా ఏంటిది?
ఇది ఏం కాదు. ఇగో ఇదంతా అబ్బా దేవునా స్మెల్ స్మెల్ ఎట్లా వస్తుంది పట్టుకో. అది చచ్చారు రేపు పని చెప్పంగా వినాలి ఫస్ట్. చచ్చారు రేపు అసలు పని చెప్తే అసలు ఎట్లేదు.
అలుగుమొద్దు
ఓ అదే గదే వద్దంట, గదే వద్దంట పట్టుకోండి.
పప్పా.
టైం వచ్చేసి ఇప్పుడు పది అవుతుంది టైము. హాస్పిటల్కి పోయేది ఉండే. వాళ్ళేమో ఫోన్లో ఫోన్ చేస్తారు, వీళ్ళేమో ఇంకా స్నానాల మీదనే ఉర్రు. నాది రానది అయిపోయింది. ఇద్దరం అయితే రెడీ అయిపోయినాం కదా, ఇద్దరం రెడీ అయిపోయినాం. నేను టమాటా రైస్ చేస్తా అంటే సగంలో గుంజుకొని పోయి చేసింది. టమాటా అంటే కర్రీలాగా చేసింది. ఇప్పుడు అటు అన్నం అన్నం మనలే వచ్చి అన్నం మనలే వేసి కలపాలి. కొరికేస్తాను నువ్వు. పా అన్నం కలిపిద్దాం పా.
కరెంట్ పోయింది.
ఇది టమాటా రైస్.
టమాటా రైస్ చేసేసింది. ఇగో టమాటా రెడీ అయిపోయింది. ఇలా అన్నం వేసి కలిపేస్తే టమాటా రైస్ రెడీ. ఇగో రైస్ రైస్ చేస్తున్నా. ఇది అయిపోయినా తిందాం. అబ్బా
పాపా అయిపోయిందా? పాపా అయిపోయిందా?
ఇగో టమాటా రైస్ రెడీ.
ఎంత వేడిగా ఉంది పాపా. వాచ్ పెట్టుకున్నా నిన్ననే అమ్మ వాళ్ళతో పోయినా కదా, అన్న నాకు పంపించింది.
నీ ఒక్కదానికి కాదు, మన ముగ్గురు వెంటనే తినాలి.
అందరికా
మళ్ళీ ప్లేట్లు ఎక్కువ అయిపోతాయి, నేనే తినిపిస్తాను.
తినిపిస్తావా? వద్దు,
మీరు ఎందుకు చేతులు
నువ్వు తింటే నోరు కాదు, నువ్వు నోరు కాదు చేస్తున్నావు అందుకే. ఏ తెలుసు నాకు లేదు.
కింద పడుతుంది అది. సో ఇది వచ్చేసి మా ఇంట్లో చిన్నపాటి మండి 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 బిర్యానీ.
టమాటా రైస్ అంటే వావ్
మండి బిర్యానీ ఎట్లా తెలుసా? ఇగో ఇంత పెద్ద ప్లేట్ ఉంటుంది.
తెలుసు.
సరే నువ్వు ముంగడి దగ్గర చెప్పినా తిరుగు.
ఏంటన్నా నేను ముందే అడిగినా మొత్తం చూపిస్తా. పాప మనం పోదామా హోటల్కి? అంత పెద్ద ప్లేట్ ఉంటుంది కదా అడుగా, వాళ్ళు ఒక్కరే మొత్తం టెన్ టెన్ మెంబర్స్ తినొచ్చు. అంత పెద్ద ప్లేట్లా
బయట పడుతుంది అన్నము.
లేదు, ఉప్పు ఎక్కువైంది. Water water W A T E R water.
నువ్వేంటా తిను తిను తిను.
మమ్మ ఎప్పుడంటే ఇప్పుడే ఒక టిఫిన్ పెట్టుకొని కాలు పోయినాక తింటే బాబా పక్కాయి కింద పడితే అన్నంలో కింద పడితే వచ్చే వరకు టుటూటి.
ఇగో
టైం టూ అవుతుంది.
ఇగో ఈ డ్రెస్ కింద డ్రెస్ పైన.
నడు నడు, లేట్ అవుతుందా?
ఈ ఎండలేదు ఇక, అందుకే
స్పానిష్. ఇప్పటికైతే బయలుదేరినాము. ఇంకొక పదిహేను నిమిషాల ఊరికి వెళ్ళిపోతాం. పోయి అలా తీసుకొని రాజువాళ్ళని తీసుకొని అదే రాజువాళ్ళని తీసుకొని పోయి హాస్పిటల్కి చూపించేసి మళ్ళీ వచ్చేస్తే పని.
ఇక్కడ కొంచెం పని ఉంది.
బండి కూడా స్టార్ట్ అయిపోయింది. మైసమ్మ చూడండి ఎట్లా తింటుందో. ఇంట్లో తినడానికి టైం దొరకలే.
మీరు తిన్నారు, మరి నేను తినొద్దా?
అదే నేనేమంటున్నా, ఇంట్లో నీకు టైం దొరకలేదు అందుకే కార్లో తింటుంది అంటున్నా. ఏదన్నా కష్టమే అబ్బాయిలతోని, ఏం మాట్లాడొద్దు, సైలెంట్గా ఉంటే మాత్రం ఏ టెన్షన్ ఉండదు. మనం ఏమన్నా మాట్లాడినామంటే అడ్డామంటే తెడ్డాం. మనం ఒకటి మాట్లాడితే ఇంకొకటి ఆటోమేటిక్గా ఆపోజిట్ మాట వచ్చేసేయాలి ఎంబడే. ఇట్లా ఎట్లా వస్తుందో
ఎవరు ఎవరు?
మీ మమ్మీ నాన్న. సరే ఒక మాట చెప్తున్నా, మనం మంచి కోసం చెప్తున్నా చెడు కోసం చెప్తున్నా ఆలోచించేది లేదు.
కాదు, బండి మీద అయితే తిందునా?
నువ్వు నువ్వు బండి మీద తిందువా తినకపోదు అని అంటలేను. బండి కార్లో కాబట్టి తింటున్నావు, నేనేమంటున్నా.
ఫైర్ నీ అవ్వ తగ్గేదిలే.
మన ఎప్పుడు కెమెరా చూడు, ఇద్దరు ఇద్దరు చూడు,
ఏ నాకు రాదు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ నీ అవ్వ తగ్గేదిలే.
అంతేనా? Wild fire
పప్ప పప్ప త్రిపుర
అయిపోయిందా మైసమ్మ?
అయిపోయింది
అన్న,
అయిపోయింది. కారం బాగా అయింది.
త్రిపుర పుష్ప అన్నారు. నేను వాళ్ళ కళ్ళతో చంపి రక్తం ఎవరిది గట్ల ఎవరుతుంది అన్నారు. త్రిపుల చూసినాం.
యోతిది బాక్స్ పడతలేదు.
పోదామా? రెడీ అయ్యరా?
వాళ్ళ తిన్నారు ఇప్పుడే వాళ్ళ బాగా బాగున్నావా?
నమస్తే బా, ఎప్పుడు వచ్చినావు?
ఎప్పుడు వచ్చినావు?
ఏమైందా?
హోంవర్క్స్ ఉన్నాయి.
కానీ అవునా, మంచిగా ఆడుకోరి సరేనా?
నిన్న అనుకోండి.
శ్రవణ్, తేజు, శ్రవణ్ మంచిగా ఆడుకోరి, ఏమంటున్నా సరేనా?
ఇప్పుడు వస్తుంది అక్క.
అనిపించిందా?
అవు తాళమాట.
Time time time.